ఇంకొక మాట, ఇక్కడ నేర్చుకోవటానికి వస్తున్నాం, ఇక్కడ ప్రార్థన చేయటానికి వస్తున్నాం, ఇక్కడ స్వస్థత పొందడానికి వస్తున్నాం. ఏమంటారు? అవన్నీ మీకు క్లారిటీగా మైండ్కి అర్థమై ఉండాలి. అర్థమవుతుందా? అవి మీకు అర్థం కానంత వరకు ఎందుకు ప్రార్థనకు పోతున్నాము, ఎందుకు కూర్చున్నాము, ఎందుకు అయిపోయింది ప్రార్థన, ఎందుకు వెళ్తున్నాము, వెళ్ళామా అంటే వెళ్ళాము, తానా అంటే తానా, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. ఎలకతోలు తెచ్చి ఎన్నాళ్ళు రుద్దినా నలుపు నలుపే కానీ తెలుపు కాదన్నట్టుగా ఎన్నాళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నా ఇంట్లో బాధలు తగ్గట్లా, ఎన్నాళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నా ఒంట్లో అనారోగ్యం తగ్గట్లా, ఎన్నాళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నా సంపద పెరగట్లా, ఎన్నాళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నా కొడుకు ఇంటర్ పాస్ కావట్లే, ఉందా లేదా వ్యవహారం, డిగ్రీ పాస్ కావట్లే, లేదా ఏదో చదువులో రాణించట్లే. లోపం ఎక్కడుంది? మనం అందరం అనుకుంటే దేవుడి మీద నిందేస్తాం. ఏహే అస్సలు పోతాను కానీ ప్రార్థన చేస్తాను కానీ నా ప్రార్థన దేవుడు చెప్పండి ఆలకించట్లేదు, నేను పోయాడికి సుఖం లేదు. బా, ఎంత పెద్ద డైలాగు, ఎంత తేలిక చెప్పారు. లోపం ఎక్కడుందో గమనించాలా వద్దా? ఇప్పుడు లోపం అర్థమైందా? ఎప్పుడైనా సరే ఇలా అద్భుతమైనటువంటి వాక్యాన్ని దేవుడు మనకి అందించాడు. అర్థమవుతుందా? ఒక గొప్ప త్రాసుని మనకిచ్చాడు. ఇచ్చి ఏమంటున్నాడు? మీ బాధలన్నీ ఇటైపోయండి, మీ కష్టాలన్నీ ఇటైపోయండి, మీ కోరికలన్నీ ఇటైపోయండి. ఏది లేచింది? ఇది పైకి లేచింది. ఇప్పుడు ఇది పెంచుకుంటే, విశ్వాసం పెంచుకుంటే, ప్రార్థన పెంచుకుంటే, దేవుడితో అనుబంధం సావాసం పెంచుకుంటే ఏమవుతుంది? ఇది కిందకు దిగుతుంది, ఇది పైకి లేస్తుంది. అదే చేశారమ్మా ప్రవక్తలందరూ కూడా. నోవా గారు 950 సంవత్సరాలు ప్రజలకి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని సందేశం ఇచ్చారు. నమ్మిన వాళ్ళు ఎంతమంది చెప్పండి? బహు కొద్ది మంది, ఏళ్ళ మీద లెక్కేయచ్చంట. 950 సంవత్సరాలు అందరూ ఏమైపోయారు? అవిశ్వాసులు అయిపోయారు. ఆయనకి విసుగొచ్చి, దేవా వీళ్ళు మహా పాపిష్టోళ్ళు అయిపోయారు, మహా క్రూరులు, దుర్మార్గులు, దుష్టులు అయిపోయారు, వీళ్ళ కడుపును పుట్టిన వాళ్ళు కూడా అంతే అయిపోతారేమోనని నాకు భయంగా ఉంది, వీళ్ళని సమూలంగా తీసివే, ఈ పాపిష్టి సమాజాన్ని, ఈ దుష్ట సమాజాన్ని, ఈ చెడు సమాజాన్ని సమూలంగా తీసివే అని ప్రార్థన చేశాడు. తెలుసమ్మా, ఆ దుష్ట సమాజంలో మనం ఉండకూడదు. ఏ కాలమైనా సమాజం సమాజమే. ఆ పాపిష్టి సమాజంగా మనం ఉండకూడదు. మనం మంచి సమాజంగా ఉన్నప్పుడు దేవుడు మనతో ఉంటాడు. ఆ ప్రార్థన అంగీకరించబడింది. ఎమ్మటే దైవదూతని పంపించాడు. గబ్రియేలు దూత, దైవదూత జిబ్రీల్ ఆమీన్ అంటారు. వచ్చేసి ఏం చెప్పింది ఆయనకి తెలుసా? ఈ స్టోరీ మీకు తెలీదా?
దైవదూత వచ్చేసి జిబ్రీల్ I mean Gabriel దైవదూత, ఓ నోవా, నువ్వు ఒక పెద్ద పడవని తయారు చేసుకోమని చెప్పి దేవుడి ఆజ్ఞ. తెలీదా ఈ విషయం? తెలీదా? అర్రే, అప్పుడు ఆయన పెద్ద పడవని తయారు చేస్తాడు. ఎవరైతే విశ్వాసులు ఉన్నారో విశ్వాసులు పడవలోకి ఎక్కండి అంటారు. జాతికి ఒక జంటని పడవలోకి ఎక్కిండి అన్నారు. అన్ని జీవరాశుల్ని ఇక జాతికి ఒకటి పడవలోకి ఎక్కిమన్నాడు దేవుడి ఆజ్ఞ. అందరూ విశ్వాసులు ఎక్కారు. అర్థమవుతుందా? ఆయన కుమారుడు ఎక్కలేదు పడవలోకి, ఆయన విశ్వాసి కాదు. అర్థమవుతుందా? విశ్వాసి కాదు. అప్పుడు తండ్రి కదా నోవా గారు కొడుకుతో అంటున్నాడు, కుమారా, ఈరోజు దేవుడి యొక్క పట్టు నుంచి ఏది రక్షించలేదు, వచ్చి పడవెక్కు, దేవుడు అక్కడే ఒప్పుకొని అంటే అప్పుడు నోవా గారి కుమారుడు అంటున్నాడు, నేను పడవెక్కను, దేవుడు లేడు, ఏం లేడు. ఇగో పెద్ద పర్వతం ఉంది, పర్వతం ఎక్కుతా ఇవాళ పర్వతం నుంచి నన్ను ఏది ఆపదలో పడేయలేదు, పర్వతం నన్ను కాపాడిద్ది అన్నాడు. మళ్ళీ చెప్తున్నాడు, ఏది నిన్ను కాపాడలేదు. సాయంత్రానికి పడవలోకి అందరు ఎక్కారు, వర్షం స్టార్ట్ అయింది. అందరు అనుకుంటున్నారు వర్షం వస్తుంది, చాలా అవుతుంది వర్షం రాక పంటలు బాగా పండుతాయి అని చెప్పని అనుకుంటున్నారు. నదులు పారతాయి, చెరువులు నిండుతాయి, ఆహా ఓహో అని అనుకుంటున్నారు. ఆ వర్షం ఒక రోజు అయింది తగ్గల, 2 రోజులైంది తగ్గలే, 3 రోజులైంది తగ్గలే, 4 రోజులైంది తగ్గలే. 40 రోజులు రాత్రింబవళ్ళు భయంకరమైనటువంటి వర్షం కురిసి మొత్తం జలమయమైపోయింది. పడవలోకి ఎక్కిన వాళ్ళు మాత్రమే రక్షించబడ్డారు, మిగతా అన్నీ కూడా మునిగిపోయినాయి, జల సమాధి అయిపోయినాయి. నోవా గారి కుమారుడు పడవ పైకి లేచిన గొట్టెక్కాడు, పోయి పర్వతం ఎక్కాడు. రారా అని అడుగుతున్నాడు తండ్రి, నేను రాను అంటున్నాడు. ఒక నీళ్ళు పెద్దగా పెరిగినప్పుడు ఏమవుతుందమ్మా? అలలు వస్తాయి. ఒక అలొచ్చి కొడితే అలాగా కొండ మీద నుంచి వచ్చి పడవ దగ్గరలో వచ్చి పడ్డాడు. నా కొడుకు నా కొడుకు అని చేయెత్తాడు. దేవా దేవా నా కొడుకుని రక్షించు, నా కొడుకుని రక్షించు. దేవుడు అంటున్నాడు, యెహోవా దేవుడు అంటున్నాడు, సర్వశక్తి గల దేవుడు, ఏ నీ చేతులు దించేయి, నీ పడవలోకి ఎక్కిన వాళ్ళే నీ సంబంధికులు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ అనుసర సమాజం. ఎవరైతే నీ మాట వినలేదో వాళ్ళు నా మాట వినలేదు. ఆడు నీ కొడుకు కాదు, చేతులు దించేపోతే నీ ప్రవక్త పదవి తీసేస్తా అన్నాడు దేవుడు. వెంటనే చేతులు దించేశాడు, క్షమాపణ అడిగాడు. బంధం కదా ఎంతైనా అడిగాడు. మరి మాట వినలేదు కదా. ఎవరైతే మాట వినపోతే వాళ్ళ కన్న కుమారులైనా సరే వాళ్ళు రక్త సంబంధికులు కాదు అని చెప్పి దేవుడు చెప్పేస్తున్నాడు.
అర్థమవుతుందమ్మా? ఆపదలో నుంచి ఎవరు రక్షించారు? ఇప్పుడు 40 రోజులు భయంకరమైనటువంటి తుఫాను జల సమాధి నుంచి ఎవరు రక్షించారు నోవా జాతిని, నోవా గారిని? మనల్ని ఎవరు రక్షిస్తారు? మన కష్టాలు కడగలను ఎవరు దూరం చేస్తారు? మన ప్రార్థనలు ఎవరు అంగీకరిస్తారు? మనల్ని ఉన్నతంగా ఎవరు నడిపిస్తారు? మనకి ఆరోగ్యం ఇచ్చేది ఎవరు? మనకి సంపద ఇచ్చేది ఎవరు? గట్టిగా చెప్పాలి. దేవుని స్తోత్రం. ఇలాగా ప్రవక్తల కాలంలో ఏదైతే ఆపదల కష్టకాలంలో పడ్డారో, ఆపదల్లో పడ్డారో, ప్రతి ప్రవక్తని ఆపద నుంచి నేను బయటపడవేశా, ప్రతి ప్రవక్త అనుసర సమాజాన్ని నేను ఆపద నుంచి బయటపడవేశా అన్నాడు. ఇంకొకటి చెప్పుకొని ముగిద్దాం. మోషే గారి స్టోరీ ఎంతమంది తెలుసమ్మా? చేయొత్తండి ఒకసారి. మోషే గారు ఆ స్టోరీ చెప్పాలంటే ఈసారి చెప్తాను. ఆయన పుట్టిన కాడి నుంచి ఫారో ఎవరైతే ఇజ్రాయిల్ జాతిని ఆడపిల్లల్ని బతకనిచ్చేవాడు, మగపిల్లల్ని చంపేసేవాడు, తెలిసిందే కదా. ఎందుకు అంటే ఈ ఇజ్రాయిలీల సంతానం మగపిల్లగాలంతా పెరిగి ఎక్కడ దౌర్జన్యాలు చేసి ఆయన రాజ్యం పోగొట్టి వీళ్ళు అధికారం చేపడతారేమోననే భయం ఆయనకు ఉండేది. ఎవరికి? ఫారోకి. అయితే అక్కడ ఆయన పుట్టుక ఒక అద్భుతం. ఎవరు పుట్టుక? మోషే గారి పుట్టుక. అలాంటి సమయంలో పుట్టాడైనా, ఇజ్రాయిలీలో పుట్టాడు. మగపిల్లల్ని చంపేస్తున్నారు, సైనికులు వచ్చి తీసుకెళ్ళిపోయేవారు. అక్కడ దేవుడు ఇజ్రాయిలీల్లో మోషే గారిని పుట్టించాడు. మోషే గారు ఎక్కడ పెరిగాడు? మళ్ళీ శత్రువు దగ్గరే పెరిగాడు. ఫారో ఎప్పుడైతే చంపేస్తున్నాడో మగపిల్లల్ని, ఇజ్రాయిలీలు మగపిల్లల్ని, ఆయన మందిరంలో, రాజమందిరంలోనే పెరిగాడు. దేవునికి సాధ్యంగా ఏదైనా ఉంటుందా? ఉంటుందా? శత్రువు అని తెలియదు వాడికి, ఫారోకి. అక్కడే పెరిగాడు, పెరిగి పెద్దయ్యాడు. తర్వాత చిన్న వివాదం వచ్చింది, నేను షార్ట్లో చెప్తున్నాను. ఈసారి రంజాన్లో మనం మంచి అద్భుతంగా ఈ రెండు స్టోరీలు చెప్పుకుందాం. ఇంకా ఉన్నాయి ఆ స్టోరీలు కూడా, ప్రవక్తలందరి స్టోరీలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. దేనికోసం చెప్పుకున్నాం మనం ప్రవక్తల స్టోరీలు? మనలో విశ్వాసం పెరగటం కోసం. మనలో విశ్వాసం పెరిగితే మన ప్రార్థన ఎక్కువగా ఉంటుంది. మన ప్రార్థన ఎక్కువగా ఉంటే దేవుడి సహవాసం ఎక్కువగా ఉంటుంది. దేవుడి సహవాసం ఎక్కువగా ఉంటే అపవాదిగాడు దూరం అవుతాడు, మనకి సిరి సంపదలు ఆయురారోగ్యాలు అనుగ్రహించబడతాయి. అలాగా మోషే గారు ఒక చిన్న వివాదం వచ్చి ఆ రాజుకు తెలిసిపోద్ది అనమాట, శత్రుజాతికి చెందినవాడే అని చెప్పి. మోషే గారు తన మందిరంలో పెరిగాడు, కానీ శత్రుజాతికి చెందినవాడే అని చెప్పి తెలిసింది ఆయనకి. ఆయన ఆ తప్పిదాన్ని సాకుపెట్టి ఆయన చంపేయాలని చెప్పి ఎవరిని, మోషే గారిని పెంచినోడినే చంపేద్దాం అనేటటువంటి కుట్ర జరుగుతుంది. అక్కడ ఒక వ్యక్తి వచ్చి చెప్పాడు, నిన్న ఒకరిని చంపావు నువ్వు, ఇవాళ కూడా నీతోని మొత్తం రాజభట్లు వస్తున్నారు, నిన్ను పట్టకపోవాలని అని చెప్పగానే ఈయన ఆ రాజ్యం వదిలి ఈజిప్ట్ వదిలి పారిపోతాడు. తెలుసా ఈ విషయం మీకు? ఈజిప్ట్ వదిలి పారిపోయాడు. పారిపోయి ఒంటరిగా కూర్చున్నాడు. ఆకలి అవుతుంది.
అన్నం లేదు, దాహం వేస్తుంది, నీళ్ళు లేవు, ఎటు చూసినా కానీ ఏమీ అర్థం కావట్లా, ఒంటరిగా కూర్చున్నాడు ఏకాకి. కానీ ఆయన ఏకాకిని అనుకోలా, అర్థమవుతుందా? తను కోల్పోయాడు, తను పెరిగిన వాతావరణం మొత్తం, రాజమందిరం, రాజవిలాసాలు, భోగాలు అన్నీ కోల్పోయాడు. వచ్చి ఒక చెట్టు కింద కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు తెలుసా? దేవా, దేవాతి దేవా, నువ్వు తప్ప నాకు వేరే ఆధారమే లేదు, నాకేదైనా దారి చూపించు, ఆకలైతుంది, నువ్వు ఏది ఇచ్చినా నీ తరపు నుంచి ఇప్పుడు నేను అర్హుణ్ణి, నీ తరపు నుంచి ఏది ఇచ్చినా నేను అర్హుణ్ణి, నా ప్రార్థన ఆలకించు, నన్ను కరుణించు, నాపై దయచూపు అని ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ ఒక ఉపాధి వస్తుంది ఆయనకి. ఇద్దరు ఆడపిల్లగాళ్ళు పశువులు కాస్తూ ఉంటారు. వాళ్ళు పశువులకి నీళ్ళు తాపిరు. నీళ్ళు తాపిపోతే చూస్తున్నాడు వాళ్ళకెళ్ళి, అందరూ మగపిల్లగాళ్ళు గుంపులు ఉన్నారు, వాళ్ళు నీళ్ళు తాపిస్తున్నారు, వీళ్ళు నీళ్ళు తాపించట్లేదు. దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏందమ్మా మీరు మీ పశువుల్ని నీళ్ళు తాపించట్లేదు ఏంటి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆ ఆడపిల్లలు ఇద్దరు చెప్తున్నారు, వాళ్ళంతా పోకిరి చేష్టాలు చేస్తారు, వాళ్ళందరూ వాళ్ళు పశువుల్ని నీళ్ళు తాపించుకొని వెళ్ళిపోయేదాకా మేము మా పశువుల్ని నీళ్ళు తాపితే వాళ్ళు ఊకోరు అని చెప్తే అప్పుడు ఆయన అంటాడు, మీకు నేను సహాయం చేయనా, మీ పశువుల్ని నేను నీళ్ళు తాపించకురానా అని అడుగుతాడు. ఓకే తాపించుకురండి, ఇదంతా ఖురాన్లో ఉంది, అర్థమవుతుందా? మోసా గారి స్టోరీ బైబిల్లో కూడా ఉంది. మోసే అంటారు, మోసా అంటారు. అప్పుడు నీళ్ళు తాపించుకొచ్చాడు, ఆ పశువులను వాళ్ళకి అప్పచెప్పాడు, మళ్ళీ పోయి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ ఆడపిల్లలు ఇద్దరు వృద్ధుడైనటువంటి తన తండ్రి దగ్గరికి పశువులు తొందరగా తోలుకొని పోయారు. పోయిన తర్వాత తండ్రి ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటమ్మా రోజు ఆలస్యంగా వచ్చేవాళ్ళు ఇవాళ తొందరగా వచ్చారు ఏంటమ్మా అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ ఆడపిల్లలు ఇద్దరు చెప్తున్నారు తండ్రికి, తండ్రి ఇవాళ మేము ఒక మంచి వ్యక్తిని చూశాము, అతను మేము అడగకుండానే మాకు సహాయం చేశాడు, మన పశువులు నీళ్ళు దాపించుకొచ్చాడు, నువ్వు చూస్తేనేమో వృద్ధుడివి, మరి నీకు అంటే అర్థమవుతుందా, ఏ పని చేయలేవు, మేము చూస్తేనేమో ఆడపిల్లలం, మనకు ఒక మగతోడు కావాలని అనిపిస్తుంది, అతన్ని మనం పనిలో పెట్టుకుందాం, ఏమంటారు నాన్నగారు అని చెప్పి ఆడపిల్లలు ఇద్దరు తండ్రితో అనడం జరిగింది. అప్పుడు తండ్రి అంటాడు, మంచి వ్యక్తి అంటున్నారు కదా, పోయి పిలిచి రాపోండి అని అంటే చిన్నపిల్ల వచ్చింది, చిన్నమ్మాయి వచ్చింది. వచ్చి ఆ చూస్తే ఆ చెట్టు కింద కూర్చొని ఉన్నాడు, చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. ఆయనకి దగ్గరకు వచ్చి అడుగుతుంది, ఏమండి మా నాన్నగారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు, దేనికి అంటే మీరు మాకు సహాయం చేశారు కదా, అందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి మా నాన్నగారు ఆయనే చెప్తారు రండి అని అంటే ఆయన దగ్గరికి వెళ్ళాడు, తండ్రి గారి దగ్గరికి. అక్కడ ఒక ఒప్పందం జరిగింది. అప్పుడు ఒక ఒప్పందం ఉందంట, 8 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పనిచేస్తే ఆ ఇద్దరు ఆడపిల్లల్లో ఎవరు నచ్చితే వాళ్ళనిచ్చి వివాహం చేస్తాను, 8 సంవత్సరాలు దాటి 10 సంవత్సరాలు ఈ ఒప్పందం, మరి నీకు ఓకేనా అని చెప్పి తండ్రి గారు అడుగుతాడు.
అడిగితే 8 సంవత్సరాల తర్వాత మీరు నన్ను మళ్ళీ ఇక్కడ ఉండాలని ఆపొద్దు, నా దేశానికి నేను వెళ్ళిపోతాను, నా రాజ్యానికి నేను వెళ్ళిపోతా 8 సంవత్సరాల తర్వాత. 8 సంవత్సరాలు అయితే మీ దగ్గర పనిచేస్తా, ఉంటే ఉంటా, వెళ్తే వెళ్తా, నన్ను మాత్రం ఉండమని కండిషన్ పెట్టొద్దు అని అన్నారు. సరే ఓకే అన్నారు. 8 సంవత్సరాలు కుదిరాడు. అక్కడే అమ్మాయితోని, చిన్న అమ్మాయితోని వివాహం అయిపోతుంది. వివాహం అయిపోయి 8 సంవత్సరాల గడువు పూర్తి చేసిన తర్వాత మళ్ళీ ఈజిప్ట్ తిరుగు ప్రయాణం అయ్యాడు. ఈజిప్ట్ తిరుగు ప్రయాణం అయిన తర్వాత ఆ అడవిలో నుంచి వెళ్తున్నారు. అడవిలో నుంచి వెళ్తుంటే ఒక చోట ఒక వెలుతురు కానొచ్చింది. వెలుతురు కానొచ్చి వీళ్ళకి చలి పెడుతుంది. రాత్రి అయింది, మనకి వెలుతురుగా ఉంటుంది, లేకుంటే చలన్న కాసుకుందాం, అక్కడేదో వెలుతురు ఉంది, నేను వెళ్ళి ఆ నిప్పు తీసుకొస్తాను, ఇక్కడ ఉండు అని చెప్పి భార్యని పిల్లల్ని అక్కడ ఉంచి ఆ వెలుతురు కాడికి పోతే అది పవిత్రమైన తోవా లోయ. అప్పుడు దేవుడు అంటున్నాడు, చెట్టు నుంచి ఒక పొద నుంచి మాట్లాడుతున్నాడు, ఓ మోసా, ఓ మోషే, నేను నీ దేవుణ్ణి యెహోవాని, నీ చెప్పులు విడువు, పవిత్రమైన తోవాలోయలో ఉన్నావు నువ్వు అని అంటే చెప్పులు విడిచాడు. దిక్కు దిక్కు చూస్తున్నాడు, ఎటు నుంచో సౌండ్ వినపడుతుంది. ఓకే, ఒక్కసారి నీ చేతిలో ఉన్న కర్రని కిందే అన్నాడు. కర్రని కిందేసేసరికి అది పాము అయింది. తెలుసా ఈ స్టోరీ మీకు? ఏం సార్, పాము అయింది. ఈయనకి లగెత్తుతున్నాడు. ఇక పామును చూసి భయపడి పారిపోతున్నాడు. ఏ మోసా, మోషే పారిపోకు, ఏ మోషే పారిపోకు, నా యొక్క పవిత్ర ఈ స్థలంలో ప్రవక్తలు పారిపోరు అనే సౌండ్ వినపడ్డది. అప్పుడు ఆగాడు. రా వెనక్కి వచ్చేసాడు. పట్టుకోదాన్ని, ఏది పావుని పట్టుకున్నాడు. పావుని అలా పట్టుకోగానే అది మళ్ళీ కర్ర అయిపోయింది. ఇదొక మహిమిస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి, నీ చెయ్యిని సంకలో దూర్పంటాడు. సంకలో దూరిపితే అది సూర్యుని కంటే దగదగాయమానంగా వెలుగుతూ ఉంటుంది. ఈ రెండు మహిమలు ఇస్తున్నాను. నీ యజమాని ఎవడైతే ఉన్నాడో ఫారో, వాడు నేనే దేవుణ్ణి, నేనే రాజును అంటున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి, నీకు నాకు దేవుడు ఒక్కడే, భూమి ఆకాశాలని సృష్టించిన వాడు 6 రోజుల్లో ఆయనే దేవుడు, ఆయనే ఆరాధనలకి స్తుతి స్తోత్రాలకు అర్హుడు, ఆయనకి దాసుడుగా నువ్వు ఉండు అని చెప్పి సందేశం అతనికి ఇవ్వు. ముగిస్తున్నాను, ఇది చెప్పకపోతే మీకు ఇది అర్థం కాదని. అప్పుడు ఈయనకు కొంచెం నత్తి, ఎవరికి? మోషే గారికి. నాకు కొంచెం నత్తి, అసలే నేను అక్కడ పెరిగా, అక్కడిని చంపొచ్చా, ఇప్పుడు నేను బాగానే నా తల నరికి ఆ కోట గుమ్మానికి కట్టేస్తాడు ఆ ఫారో రాజు, నాకు భయంగా ఉంది అని అంటే అప్పుడు నేనున్నాను నీ వెనక. ఎవరంటున్నారు ఈ మాట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అనుకుంటున్నామమ్మా, బాధ వచ్చినప్పుడు దేవా నువ్వు ఉన్నావు నా వెనక. ఎంతమంది అంటున్నారు చెప్పండి? నాకు ధైర్యంగా ఉంది, నువ్వు ఉన్నావు నా వెనక, నా ప్రతి అడుగు నువ్వే వేపిస్తున్నావు. ధైర్యంగా చెప్పండి, అర్థమవుతుందా? అప్పుడు అపవాదికి వణుకుతాడు, వాడు పారిపోతాడు. అపవాదిగాడి పని ఏంటి? మన కోరికలు తీరొద్దు, మనం బాధల్లోనే ఉండాలి, మన అప్పులు తీరొద్దు, మనం ఎప్పుడు అప్పుల్లోనే ఉండాలి, మన సంపద రావద్దు, మనం ఎప్పుడు అనారోగ్యంతోనే ఉండాలి. మీరు అనారోగ్యంతో ఉన్నారంటే కారణం ఎవరు? దేవుడా?
కాదు, సాతాను. వాడిని దూరంగా మీరు ప్రార్థనా శక్తి ద్వారా వాడిని దూరంగా పారదోలండి. అయితే అక్కడ ఏమంటున్నాడు మోషే గారు, నా తమ్ముడిని కూడా నాకు తోడుగా పంపించండి అని అంటే తమ్ముడు హారూన్. ఇద్దరు వెళ్ళారు ఫారో దగ్గరికి. చాలా పెద్ద స్టోరీ ఇది. ఫారో దగ్గరికి వెళ్తే ఫారో వీళ్ళని చూశాడు. నేను ఒక సందేశం తీసుకొని వచ్చాను, అది సర్వోన్నతుడైన దైవం దగ్గర నుంచి, సర్వలోకాల యజమాని అయిన దైవం దగ్గర నుంచి అని చెప్పి మోషే గారు చెప్తున్నాడు. ఏంటా సందేశం అంటే, నీకు నాకు దేవుడు ఒక్కడే, ఆయన ఆకాశాలపైన ఉన్నాడు, భూలోకంలో లేడు. నువ్వు నేనే దేవుడిని అని చెప్పుకుంటున్నావు కదా నీ రాజ్య ప్రజలకి, నువ్వు దేవుడి కాదు, దేవుడు పైన ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు అహాహా అని నవ్వుకుంటూ, ఈ మోషేకి ఏదో పిచ్చి పట్టింది, ఈ పారిపోయి వచ్చాడు, మళ్ళీ వచ్చి దేవుడు అక్కడే, నేను దేవుడిని కాదంటున్నాడు అని చెప్పి తన ఆస్థాన మంత్రులు వాళ్ళందరూ, సామంతులు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరి ముందు హేళన చేశాడు. రెండు మహిమలు తీసుకొచ్చా దేవుడి దగ్గర నుంచి, అర్థమవుతుందా? ఏంటయ్యి అని అడుగుతాడు ఫారో రాజు. అవి చూపిస్తాడు, ఇలాంటి పిచ్చి మంత్రాలు చేసేవాళ్ళు నా రాజ్యంలో చాలామంది ఉన్నారు, ఆ పిచ్చి మంత్రాలు నా ముందు పనికిరావని అంటాడు. సరే, మాంత్రికులను అందరినీ పిలిపించడం జరిగింది ఒక పెద్ద మైదానంలో. ఆ తర్వాత ఇది తర్వాత స్టోరీ చెప్పుకుందాం, మీకు ఆల్రెడీ చాలా సమయం ఎక్కువ అయిందని నాకు అర్థమవుతుంది. ఇక ఈ ఎవరైతే ఫారో ఉన్నాడో తన సైన్యాన్ని తీసుకొని మోషే గారి ఎంటబడతాడు చంపాలని. ఈయన అనుసర సమాజం కొంత పెరిగింది, కొంతకాలం దేవుడు అక్కడని ప్రచారం చేశాడు. ఈయన అనుసర సమాజం పెరుగుతుంది, నా రాజ్యం పోతుందనే భయంతో మోషే గారిని పూర్తిగా చంపివేయాలి, వాళ్ళ అనుసర సమాజాన్ని చంపివేయాలని చెప్పానని ఎప్పుడైతే ఫారో నిర్ణయించాడో, ఎవరున్నారు ఈ మాట ముందు? ఎవరున్నారు? దేవుడిన్నాడు. మోషే ఈ ఈజిప్ట్ వదిలేసి నువ్వు వెళ్ళిపో అని అంటే ఆయన అనుసర సమాజాన్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. అక్కడికి వచ్చేసరికి సముద్రం అడ్డం వచ్చింది. ఏం అడ్డం వచ్చిందమ్మా? ఇటు చూస్తేనేమో సముద్రం, సముద్రంలో పడితే బతుకుతామా? బతుకుతామా? సముద్రం కంటే, సముద్రం అడ్డం రావటం కంటే మీ సమస్యలు పెద్దయా? చెప్పండి. ఆకలి అవుతుందేమో, ఈ కాసిం గారు ఇప్పుడు వదిలేలా లేడు అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తే ఇలాగొచ్చి సముద్రం దగ్గర నిలబడ్డారు. అటు నుంచి ఫిరోన్ సైన్యం, ఫారో సైన్యం వస్తుంది. అర్థమవుతుందా? చాలా పెద్ద కష్టం ఇది. ఇక మేము ఈరోజు అయిపోయాం అందరూ అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారు? ఈరోజు మేము అయిపోయాం, ఆగినా వచ్చి ఫారో సైన్యం వచ్చి చంపేస్తుంది, ఇటు ముందుకు పోయినా సముద్రంలో పడి చచ్చిపోతాం. అర్థమవుతుందా? ఈరోజు మాకు చావు తప్పదు అనుకుంటున్నారు అందరూ, కానీ ఒక్కడు అనుకుంటున్నాడు అలా ఎన్నటికీ జరగదు, దేవుడు మన చెయ్యి విడవడు. ఎవరైనా చెప్పండి? మోషే గారు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విశ్వాసం ఎప్పుడైతే పెట్టాడో ఆయన, దేవుడి మీద నమ్మకం ఎప్పుడైతే పెట్టాడో అమ్మడే దూతను పంపించాడు.
గబ్రియల్ దూతని, జిబ్రియల్ దూతని పంపించాడు. పంపించి, ఓ మోషే, నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది. కర్రతో సముద్రం మీద ఇలా కొట్టు. సముద్రం మీద ఇలా కొట్టగానే సముద్రం ఏమైంది? రెండు పాయలుగా చీలిపోయింది. విశ్వాసులకి దారి ఇచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వాళ్ళందరూ ఏం చేశారు? ఆ దారిలో గుంటూ నడిచిపోయి అవతల ఒడ్డెక్కేశారు, కాపాడబడ్డారు. ఎవరు కాపాడారు? దేవుడు కాపాడాడు. ఈలోపు ఫారో సైన్యం అంతా ఎడకొచ్చేసింది. ఫారో సైన్యం ఎడకొచ్చేసి మాకు కూడా సముద్రం దారి ఇచ్చింది అని చెప్పి సముద్రంలోకి దిగారు. మధ్యలోకి వచ్చారు. రెండు పాయలు కలిపి వేయబడ్డాయి. వారందరూ చనిపోయారు. విశ్వాసులు రక్షించబడ్డారు. దేవునికి స్తోత్రం. అలాగ దైవం ఏమంటున్నాడంటే, ప్రవక్తల్ని ఎలాగైతే రక్షించానో, ప్రవక్తల అనుసర సమాజాన్ని ఎలాగైతే రక్షించానో, కాపాడానో, విశ్వాసుల్ని నేను కాపాడుతాను అని దేవుడు మాట ఇచ్చాడు. దేవుడు మాట తప్పుతాడా? దేవుడు మాట తప్పేవాడు కాదు. లోపం ఎక్కడుంది ఇప్పుడు మరి? మన ప్రార్థనలు అంగీకరించబట్టలే, మన ఇంట్లో శని పోటలే, సాతాను పోటలే, మన పిల్లగాడు మాట వింటలే, అర్థమవుతుందా? భర్త తాగి రాకుండా ఉండట్లే. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సమస్యల సుడిగుండంలో నేనున్నాను, దేవుడు నాకే సాయం చేయట్లేదని అనుకోవచ్చా? ఏమనుకోవాలి మరి? ఏదో పెంచాలి. ఏంటి పెంచాలి? అది విశ్వాసం పెంచాలి, ప్రార్థన పెంచాలి. దాని ద్వారా మీ సమస్యలు అన్నీ కూడా దూరం చేయబడతాయి. దేవుడు అనుగ్రహించి దూరం చేయాలని మా తరపు నుంచి కూడా మేము ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి. విశ్వాసుల ప్రార్థనలు అంగీకరించబడతాయి.
హల్లెలూయా. మరి చక్కటి మాటలు మనకు అందించారు. ఎవరు మనకి వాక్యం చెప్పింది? ఎవరు ఇవాళ? ఎవరండి? కాసిం గారు. ఎంతో ప్రయాసపడి మరి ఖమ్మం నుండి కొణిజాలు రావాలంటే పెట్రోల్ ఎంత కావాలంది? మరి ఇవాళ వ్యాపారం ఎంతో మరి నష్టం కూడా అయినా కూడా ఇన్నిటిని కూడా ఒక లోభత్వం అనేది లేకుండా పౌలు గారు ఏం చేశారంటే సువార్త సేవ చేసేటప్పుడు ఆయన ధనాన్ని అంట పెంటతో సమానంగా ఎంచుకున్నాడంట. ఆయన ధనాన్ని దేంతో ఎంచుకున్నాడు? ధనాన్ని దేంతో ఎంచుకున్నాడు ఆయన? చెప్పండి, దేంతో ఎంచుకున్నాడు? పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అలాగే ఈరోజు వీరిద్దరు కూడా ఆ యొక్క ధనాన్ని వారు పెంటతో సమానంగా ఎంచుకొని కొణిజాలు వెళ్ళాలి, మనం దేవుని వాక్యాన్ని బిడ్డలకు చెప్పాలి అనే మంచి మరి మర్మాలు మనకు తెలియజేసినటువంటి కాసింగ అయ్యగారికి మనందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుని ఆయన అభినందిద్దాం. ఓకే, ఎప్పుడైనా మన మధ్యకి ఎవరైనా వచ్చి వాక్యం చెప్పినప్పుడు చప్పట్లు కొట్టి అభినందించాలి. అది అభినందన అన్నమాట.
మరి మరొకసారి మరి వచ్చే నెలలో కాసం గారిని ఒకటే కోరుకుంటున్నా, టైం 11 నుండి 12 గంటల వరకు పాటు 12 గంటలకు మీకు మైక్ ఇస్తాం. మీరు 1 గంట 1:15 వరకు చక్కటి మర్మాలు, ఎందుకంటే ఈ రోజున కొద్ది సమయంలోనే కొంతవరకు చెప్పగలిగారు. ఎక్కువ సమయం మరి అయ్యగారికి మరలా వచ్చే నెలలో మనం వస్తే అయ్యగారికి మనం వచ్చే నెలలో గట్టిగా మీరు పెందలాడి రావాలి, ఖచ్చితంగా 11:30 ఇక్కడ ఉండాలి. తర్వాత ఎక్కువ వాక్యం మా బిడ్డలకు చెప్పాలి. దేవుడు ఒక్కడైన సత్యాన్ని మనకు అందించినటువంటి అయ్యగారికి మరొకసారి మన సంఘం తరపున మనందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియపరచుకుందాం.